Welcome back to my channel. ఈరోజు అయితే ఎగ్ బిర్యానీ చేసేసుకుందామని దానికి కావాల్సిన చూసేద్దాం. అయితే మనకు కావాల్సిన ఎగ్ బిర్యానీకి కావాల్సినవి సిద్ధం చేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసేసి నేను 6 గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి ఎగ్ బిర్యానీ కోసము. ఈ చిన్న దాంతో 6 గ్లాసులు తీసుకున్నాను. ఈ బియ్యాన్ని తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని బియ్యాన్ని నానబెట్టుకోవాలి. వాటర్ పోసేసేసుకొని నానబెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. తర్వాత నేనైతే ఉల్లిపాయలు తరిగేసేసుకున్నానండి. వాటిని బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకున్నాను. ఎగ్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నా. ఆనియన్స్ అయితే వేగిపోయి పక్కన పెట్టేసుకొని ఆ ప్యాన్లోనే నేను ఎగ్స్ వేపుతున్నానండి. తర్వాత వచ్చేసేసి బ్రౌన్ కలర్లో వేపుకున్న ఆనియన్స్ని కొన్ని ఒక 2 స్పూన్ నువ్వులు తీసుకున్నాను అనమాట. అవి ఒక గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఈ నానిపోయింది గ్యాస్ ముట్టి చేసేసుకొని బియ్యం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఈ ఆనియన్స్ నువ్వుల్ని మిక్సీ వేసుకున్న పొడిలాగా ఇట్లా. తర్వాత ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో వేసేసుకున్నాను. తర్వాత బిర్యానీకి కావాల్సినవి చెక్క, లవంగాయి, మిరియాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, కస్తూరి మెంతి, బిర్యానీ ఆకు. దీని పేరు ఇంకా నాకు తెలియదండి, తెలిస్తే కామెంట్ చేయండి. ఇవన్నీ కలిపేసేసి మనము ఉడుకుతుంది కదా ఆ రైస్లో వేసేసుకోవాలి మొత్తం అనమాట. అందులో వేసేసుకోవాలి మొత్తం. అక్కడ సిద్ధం చేసుకున్న మసాలా దినుసులన్నీ వేసేసుకొని ఒక గరిటె తీసుకొని కలుపుకోవాలి. అందులో కలిపేసేసుకున్న తర్వాత ఇంకా మనం రెడీ చేసుకోవడానికి ఇందాక ఒక పాత్ర తీసుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకున్న దాంట్లో ఒక 4 టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి నేను. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసేసుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసేసి నేను అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను అనమాట. తర్వాత పెరుగు అయితే ఒక 4 స్పూన్లు దాకా వేసాను అందులో. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ మనం చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఉడకపెట్టుకున్న రైస్లో కూడా మనం సాల్ట్ వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఒక 2 స్పూన్లు కారం వేసుకొని ఇది బాగా కలుపుకోవాలండి మెత్తగా గుజ్జు అయ్యేదాకా.
ఇట్లా బాగా గుజ్జులాగా అయినాక బాగా అదే కలుపుకోవటం అంటే బాగా పిసకాలన్నమాట, అందులో ఉండే రసాలన్నీ దిగేదాకా. తర్వాత ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా మెత్తగా పేస్ట్ అయిపోవాలి, మొత్తం ఒక పేస్ట్ లాగా రావాలన్నమాట ఇదంతా. ఇట్లా కలర్ఫుల్గా చూడండి ఏ కలర్లో వచ్చిందో చూసారు కదా, ఇట్లా అయితే రావాలి. బాగా కలుపుకున్న తర్వాత నాకైతే రైస్ సిద్ధమైపోయిందండి. నేను ఆ రైస్ని దింపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఒక్క టమాటా ముక్క కూడా ఉండకూడదు, మొత్తం మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత మనకు సిద్ధమైన రైస్ని తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. అయితే ముందు ఎగ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్, నేను మర్చిపోయి ముందు రైస్ వేసేసాను. రైస్ వేసినాక గుర్తొచ్చింది, నేను మధ్యలో యాడ్ చేశాను అనమాట ఎగ్స్ని. అన్నం అయితే బాగా మెత్తగా ఉడకూడదు, కొంచెం పలుకుగా ఉండాలన్నమాట. మరీ మెత్తగా అయిపోతే ఇప్పుడు మళ్ళీ మనం దాన్ని సిమ్లో ఉడికించాలి కాబట్టి మరీ మెత్తగా అయిపోతుంది. అందుకని కొంచెం పలుకుగా ఉన్నప్పుడు 80% అట్లా పలుకుగా ఉన్నప్పుడు దించేసుకోవాలి మనం. తర్వాత ఇందులో ఎగ్స్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆయిల్ కూడా వేసేసాను. వేసేసి కొంచెం దానిపైన బిర్యానీ మసాలా అయితే చల్లుతానమాట, ఒక 2 స్పూన్లు అట్లా. నేనైతే ఎవరెస్ట్ వాళ్ళ బిర్యానీ మసాలా వాడానండి. ఇంకొంచెం రైస్ ఉంది కదా, ఆ రైస్ కూడా నేను వేసేసుకున్నాను. ఆ ఎగ్స్ పైన అంతా వేసేసుకొని కొంచెం పైదాకా వచ్చిందండి, కొంచెం ఫ్రై చేసేసి పెట్టేసేసాను. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేసి దీనిపైన నేను ఆనియన్స్ అయితే గార్నిష్ చేసుకున్నాను. గార్నిష్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ దానిపైన మళ్ళీ మసాలాలన్నీ వేసుకోవాలండి. చెక్క, లవంగాయ, మిరియాలు అవి, తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్ నాకు పుదీనాకు మిస్ అయిపోయిందనమాట, నేను మధ్యలో అది రాగానే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే ప్రజెంట్ పుదీనాకు లేదు, మామూలు పుదీనాకు కూడా దానిపైన గార్నిష్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గంట సింబల్ నొక్కండి ఆల్ అని చెప్పేసేసి. తర్వాత నెయ్యి అయితే ఒక 3 స్పూన్ల దాకా వేసానండి.
వేసేసి మూత పెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసేసి దానిపైన మళ్ళీ ఇంకో గిన్నెలో వాటర్ తీసుకొని ఇట్లా పెట్టుకున్నాను. ఒక 7 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇట్లా వచ్చిందనమాట. దీన్ని అయితే ఇంకొక వేరే గిన్నెలోకి వేసుకుంటే, ఎందుకంటే అది కొంచెం చిన్నగా ఇరుకుగా అనిపిస్తుంది, ఎలా వచ్చిందో చూడాలి కదా అందుకని చెప్పేసి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి వీడియో చూపిస్తుంది ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అడుగుదంతా ఇట్లా పైన వచ్చే వాళ్ళకి చాలా బాగా నచ్చింది నాకైతే. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మనం నువ్వులు వేసాం కదా, చాలా టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. Thank you.